లింగంపల్లి గ్రామ ప్రజలకు అందరికీ నమస్కారం. ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. భారీ మెజార్టీతో గెలిపించేందుకు అందరికీ ధన్యవాదాలు.
నేను ఉమోవన్ రాజు, లింగంపల్లి గ్రామ ఉప సర్పంచ్. మేము టిఆర్ఎస్ పార్టీ బలపరిచిన మేము మమ్మల్ని మా అభ్యర్థిని గెలిపించినందుకు లింగంపల్లి గ్రామ ప్రజలకు ధన్యవాదాలు.
రుణపడి ఉండి గ్రామ సేవ చేస్తానని.
అలాగే మా
ముఖ్య సునీత లాలు గారి అందరి ఆశీర్వాదంతో అందరూ ప్రజలు, గ్రామ ప్రజలు, మన కార్యకర్తలు, టిఆర్ఎస్ కార్యకర్తలు, గ్రామ ప్రజలు అందరూ నన్ను ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించిన అందరికీ నమస్కారం. ఇప్పటి ఎవరికి కానీ ఏది కానీ ఏ చిన్న పెద్దలకు కానీ మంచికు చెడుకు అన్నిటికీ కలిసి కట్టుగా పనిచేస్తానని అందరికీ నమస్కారం చేస్తున్నాను. అభివృద్ధి మా కేసీఆర్ ఆధ్వర్యంలో అందరికి పని చేస్తామని, రాజేష్ సార్ ఆధ్వర్యంలో ఎక్కుకోకుండా అందరికీ పనిచేస్తానని అందరికీ మాట ఇస్తున్నా. ధన్యవాదాలు. కార్యకర్తలకు, లీడర్లకు, అందరికీ, మహిళా సంఘం లీడర్లకు, కోలట బ్యాచ్కి అందరికీ ధన్యవాదాలు.
చిల్పూర్ మండలంలో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు లింగంపల్లి గ్రామం నుండి భూక్యా సునీత లాలు గారు భారీ మెజార్టీతో గెలవడం జరిగింది. అంతేకాకుండా కృష్ణాయిగూడెం గ్రామం నుంచి కూడా మల్లం రవీందర్ గారు కూడా గెలవడం జరిగింది. మన వెంకటేశ్వరపల్లి మన రేణుక, శివరాత్రి రేణుక గారు గెలవడం జరిగింది. రెబల్గా కూడా మన దగ్గర రాజావరం నుంచి మోటం రాజు గారు గెలవడం జరిగింది. మన దగ్గర 3 ఉప సర్పంచ్లు కూడా కైవసం చేసుకున్నారు మండల్లో. కొండాపూరు మన గుగులోతు దేవేందర్ నాయక్ 462 మెజార్టీతోని వారు కూడా భారీ మెజార్టీతోని గెలవడం జరిగింది. ఈ గ్రామాలలో కిష్టాయిగూడెం, లింగంపల్లి, కొండాపూర్, రాజావరం, వెంకటేశ్వరపల్లి 5 గ్రామాలలో మన టిఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు గెలిచారు. వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ పార్టీ తరపున, మండల కమిటీ తరపున వారికి ప్రత్యేక అభినందనలు. అంతేకాకుండా రేపు రాబోయే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్లో కూడా 100కు 100% బీఆర్ఎస్ పార్టీ గెలవబోతుందని మంచి నమ్మకంతోని మాకు మా పార్టీ తరపున నమ్మకం ఉంది. కావున ఈ మండలంలో ఉన్న ప్రజలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అభినందనలు తెలియజేస్తూ, వారు మా మీద నమ్మకం పెట్టి ఈరోజు బీఆర్ఎస్ పార్టీని రాజా గారి ఆధ్వర్యంలో మాకు మంచి మెజార్టీ ఇచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మండల కమిటీ తరపున. కావున ఏది ఏమున్నా బీఆర్ఎస్ పార్టీ తరపున ఇన్ని రోజులు 10 సంవత్సరాలు మన చిల్పూర మండలంలో అన్ని గ్రామాలలో, అన్ని తండాలలో దగ్గర దగ్గర 95% మన దగ్గర అభివృద్ధి జరిగింది. ఆ అభివృద్ధి పథంలోనే ఈరోజు మనం ముందంజలో ఉన్నాము. లింగంపల్లి గ్రామానికి దగ్గర దగ్గర తండాలు కానీ అక్కడున్న చుట్టుపక్కల ఇంటర్నల్స్ కానీ 8 కోట్ల రూపాయలతోని మన బీఆర్ఎస్ పార్టీ రాజయ్య గారి ఆధ్వర్యంలో మేము అభివృద్ధి చేసుకోవడం జరిగింది. ఫతేపూర్ గార్లగడ్డ గ్రామంలో దగ్గర దగ్గర 9 కోట్ల రూపాయలతోని బీటీ రోడ్లు, సీసీ రోడ్లు, ఇంటర్నల్ రోడ్స్ అన్ని లైట్లు కానీ 10 సంవత్సరాల లోపే మేము అన్ని అభివృద్ధి చేసుకోవడం జరిగింది. వారు మన దగ్గర కిష్టాయిగూడెంలో మా తండాకు, చక్రి తండాకు కూడా 2,50,00,000తోని బీటీ రోడ్ వేయడం జరిగింది. కిష్టాయిగూడెం నుంచి చిల్పూరు వరకు 3,46,00,000తోని బీటీ రోడ్ వేయడం జరిగింది. ఇంటర్నల్ రోడ్స్ కూడా మా దగ్గర అన్ని రోడ్లు కంప్లీట్ అయినాయి. ఎక్కడెక్కడో చిన్న చిన్నగా ఓన్లీ ఒక 5% 10% వరకే సీసీ రోడ్లు ఉన్నాయి. కాబట్టి ఈ విధంగా బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి ఆధ్వర్యంలో, డాక్టర్ రాజయ్య గారి ఆధ్వర్యంలో మా చిల్పూర్ మండలాన్ని 95% అభివృద్ధి చేశారు. రేపు వచ్చే ఉప ఎన్నికల్లో కూడా రాజయ్య గారు భారీ మెజార్టీతో గెలుస్తారని మాకు మంచి నమ్మకం ఉంది. ఏది ఏమైనా కడియం శ్రీహరి రేపు రాజీనామా చేసే రోజులు దగ్గర వచ్చాయి. వారు రాజీనామా చేయకపోతే సుప్రీంకోర్టు వారికి అనర్హత వేటు ప్రకటిస్తే 6 సంవత్సరాల వరకు పోటీ చేసే అవకాశం ఉండదు. వెంటనే రాజీనామా చేయండి. మీకు ఈ నియోజకవర్గం పైన నమ్మకం ఉంది కదా, మీరు అవినీతికి మారుపేరు అన్నారు కదా, ఇక్కడనే ఫ్లెక్సీలు కనబడతా ఉన్నాయి. నీతి నిజాయితీ అని చెప్పి ఎక్కడ నీతి నిజాయితీ ఉందో నిలబెట్టుకోవాలి. నీకు నీతి నిజాయితీ ఉంటే రేపే నువ్వు రాజీనామా చేయి. నీకు దమ్ము ధైర్యం ఉంటే ఈ నియోజకవర్గంలో రాజయ్య గారి పైన గెలిచి చూపించు, లేకపోతే నువ్వు అనర్హత వేటుకు బలి కావాల్సి వస్తుంది. కాబట్టి వెంటనే రాజీనామా చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము. రాజీనామా చేయని యెడల సుప్రీంకోర్టు నీకు నీ తల వంచి నీ మీద వేటు వేసే రోజులు దగ్గరనే ఉన్నాయి. నీకు బుద్ధి, లజ్జ, జ్ఞానం ఏమైనా ఉంటే నువ్వు ఈ మా ఓట్లతోని గెలిచి ఈరోజు ఎక్కడెక్కడో దొంగచాటున తిరుగుతున్నావు బిడ్డ, వెంటనే రాజీనామా చేయి. రాజీనామా చేయకపోతే మేము ఇలానే డిమాండ్ చేస్తూ ఇలానే మాట్లాడుతుంటాం. కాబట్టి వెంటనే రాజీనామా చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.